హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే మేము ఇప్పుడు బయటకు వెళ్ళడానికి అయితే రెడీ అయ్యామండి. Evening Vlog అండి ఇదైతే. బయటికి వెళ్ళి ఏమన్నా స్నాక్స్ లాగా అలా తినేసి వచ్చేద్దాము, లేదంటే డిన్నర్ చేసేద్దాము అనుకుంటున్నాము. అయితే నేను రెడీ అయ్యాను కదండి, ఇంకా బయటకు వెళ్ళట్లేదని మా బాబు గోల అనమాట. డ్రెస్ లాగుతూ ఉన్నాడు. ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఆటో కూడా వచ్చేసిందండి, బయలుదేరాము. బయట అయితే కొంచెం పని ఉందన్నమాట, అది చూసుకొనేసి ఇంకా హోటల్కి వెళ్దాం అనుకుంటున్నాము. చూడండి బుడ్డోడు ఎంత బాగా కూర్చున్నాడో మధ్యలో. వాడికి రేరుగా అంటే ఎప్పుడొకసారి ఇలా క్యాబ్లో ఆటోలో తీసుకెళ్తాం అనమాట. మ్యాక్సిమం వాకింగ్తోనే సరౌండింగ్లోనే వెళ్తామంట, నియర్ బైలో వెళ్తాము. ఇలా ఆటో ఎక్కినప్పుడు కానీ క్యాబ్ ఎక్కినప్పుడు కానీ వాడికి తొందరగా అస్సలు దిగకూడదండి, బాగా గోల్ చేస్తాడనమాట. ఇంకా హోటల్కి దగ్గరకు వచ్చేసామండి చూడండి. చూడాలి ఇంకా పిల్లలు ఏమేమి తింటారో, అక్కడ ఏమేమి ఉన్నాయో అసలు. చాలా రేరుగా వస్తున్నామండి. చూడండి ఆటో దిగేసి మన ఏడుపు బుడ్డిగాడు. అంటే ఈ 1 ఇయర్ అంటే అలా అండి, లేదంటే వెళ్ళే వాళ్ళము 1 వీక్ 2 వీక్స్ వన్స్ అలా అవుటింగ్ అలాగా. బట్ ఇంకా మామయ్యకి అత్తమ్మకి ఫ్రీక్వెంట్గా బాగాలేకుండా అవుతుంది కాబట్టి ఇంకెక్కడికి వెళ్ళట్లేదు అనమాట. అందుకోసమని ఇంక ఈవినింగ్ అలాగా పిల్లలు కూడా బోర్ కొట్టిద్ది కదా అనేసి అలా తీసుకెళ్ళాము. అత్తమ్మ వాళ్ళకి పార్సల్ తెప్పించేసి ఇంకా మేము ఇలా బయటకు వచ్చేసాం అనమాట. ఇది ఎప్పుడు 2020లో అనుకుంటా, 23లోనో వచ్చాము ఒకసారి. ఆ రోజేమో తిన్నారు, వెజ్ బిర్యానీ తీసుకున్నాము. ఓకే ఓకే అనిపించింది. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు వస్తున్నాం అనమాట ఇక్కడికి. చూడాలి ఎలా ఉందో ఏంటో. స్నాక్స్ అయితే బాగుంది. ఇంకా పిల్లలు స్నాక్సే కదండి ఎక్కువ ఇష్టపడేది, ఇంకా వాళ్ళ కోసమైనా అన్నట్టు వచ్చేసాము. చూడండి వచ్చేసాము, కూర్చున్నాం సీట్లో. ఇంకా కింద ఏమో ఇలా ఉంది లొకేషన్ అయితే.
మెనూ చూస్తూ ఉన్నారు అనమాట పిల్లలు. ఆమెకేమో అది దాల్ రోటీ కావాలంట. చూద్దాం, అసలు ఆర్డర్ చేశారు. గుండుగాడు చూడండి ఏమో థింక్ చేస్తున్న, వాడికి నిద్ర టైం అయింది. కాకపోతే తినాలి కదా పాపం, డైవర్ట్ చేయడానికి అలా ఏదేదో చేస్తూ ఉన్నాను అనమాట బుజ్జిగాడిని. ఒక 5 మినిట్స్ అలా అయిపోతే వాడే యాక్టివ్ అవుతాడు. సైలెంట్గా ఉన్నంతసేపు ఉంటాడండి. అల్లరి చేశారా ఒకసారి ఇంక తట్టుకోలేమన్నమాట, అలా చేస్తాడనమాట వాడు. ఇంకా మా అమ్మాయి చూడండి, హోంవర్క్ ఉందంట దిగులు చేస్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత రాసేద్దులేమ్మా అని చెప్పా. అది వీకేసాడు చూడండి. మేము చూస్తూ ఉంటే వాడు సీట్ మొత్తం తీసేసాడు. హోటల్ అతనికి చెప్తే సారీ అండి మనకు వద్దనేసి చెప్తే పర్లేదులేండి అది మళ్ళీ సెట్ చేయవచ్చు అనేసి అన్నాడు అనమాట. చూడండి, కొంచెం వదిలేస్తే ఇంకా అలా అల్లరి ఎక్కువైపోతుంది గుండుగాడిది. ఇలా తీసేసాడు. ఆల్రెడీ ఒక లేయర్ వెళ్ళిపోయినట్టుంది, ఇంకొక లేయర్ వీడు తీసాడు అనమాట. చూడండి టేబుల్ పైకి ఎక్కి ఎలా చేస్తున్నాడు. చిన్నప్పుడు బాగా సైలెంట్గా ఉండేవాడు, ఇప్పుడు బాగా అల్లరి చేస్తున్నాడు. బట్ నాకు పిల్లలు ఎంత అల్లరి చేస్తే అంత ఇష్టం అండి. కాకపోతే ఇలా బయటకు వచ్చినప్పుడు వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు కదా, అందుకోసం మ్యాక్సిమం బయట మాత్రం సైలెంట్గా ఉంచడానికి ట్రై చేస్తాను పిల్లల్ని అయితే. ఇంట్లో ఎలా చేసినా అవి మన వస్తువులు మనం మళ్ళీ సెట్ చేసుకోవచ్చు. ఏమన్నా ప్రాబ్లం అయినా మనకు మాత్రమే, అంటే మన పిల్లలు కాబట్టి మనకి ఏమనిపించదు. బట్ వేరే వాళ్ళ దగ్గర అలా చేయకూడదు కదా. ఇలా బయటకు వచ్చినప్పుడు మేము కంట్రోల్ చేస్తూ ఉన్నాం అనమాట. ఆర్డర్ అయితే ఇచ్చేసాంలేండి, కబాబు బిర్యానీ. ఇంకా అది వచ్చేలోపే వీడు ఇలా గోళ చేస్తూ ఉన్నాడు. వచ్చేసిందండి చూడండి, చికెన్ బిర్యానీ అండ్ కబాబ్ తీసుకున్నాం అనమాట. దాంట్లో ఒక ఎగ్ ఇచ్చారు.
లెస్ స్పైసీ అని చెప్పామండి. ఇంకా చూడాలి ఎలా ఉందా అంటే మరి. ఓకే ఓకే అండి, మరి స్పైసీగా లేదు. బట్ నాకు బిర్యానీ అంటే మసాలా స్పైసీ కాదు కానీ కొంచెం అంటే చిల్లీ స్పైసీ కావాలనిపిస్తుంది. ఇది లైట్ స్పైసీగా ఉందన్నమాట. బాబుకు పెట్టేశాను. తర్వాత ఇంకా నేను తినడం స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ ట్రై చేస్తున్నా ఇంకొంచెం తింటారేమో అనేసి, తినట్లేదు. ఒక ఫోర్ టైమ్స్ అలా తిన్నాడు, చిన్న చిన్న ముద్దలు అది కూడా. ఇంకంతే అండి, ఆపేశాడు. లాస్ట్లో ఇంకా స్నాక్స్ అలా పెట్టేసేద్దాంలే అనుకుంటున్నాను. స్నాక్స్ అయితే బాగా తింటాడు. ఇంకా తిన్నామండి. ఫైనల్ టచ్ కావాలి కదా, సోంపు. సోంపు ఉంటే ఇంకా బతికేస్తాం అన్నట్టు ఉంటుంది. అక్కడ హోటల్లో మాత్రం ఇలా మంచాలు ఉన్నాయండి. ఇక్కడ కూడా కూర్చున్న టేబుల్ పైన తినొచ్చు అంట, బట్ పిల్లలతో కష్టం కదండి. చూడండి ఇలా తిరిగేస్తూ ఉంటే మనం అక్కడ కూర్చొని లేవడం పెద్ద కష్టం కదా. నేను ఒకసారి కూర్చొని లేసాను, ఇంకా మా అమ్మాయి కూడా నేను ట్రై చేస్తా ఉంటుంది, సరే అనేసి అక్కడ పెట్టుకోవచ్చు అనమాట ఫుడ్. ఎదురుగా కూలర్ ఉందనమాట. మా అమ్మాయి ఇంక దానిపైన ఏమేమి ఉన్నాయని చదువుతూ ఉందనమాట. ఇది పంజాబీ వాళ్ళదండి చూడండి, అందుకే పిక్స్ ఇలా ఉన్నాయి. కానీ ఫుడ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా తినేసి ఇంటికైతే బయలుదేరామండి. కొంచెం లేట్ అయిందిలేండి, 9:30 10 అలా అవుతుందన్నమాట. అలా ఇంటికి బయలుదేరి ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా కొన్ని వస్తువులు తీసుకురాలేదు, డైరెక్ట్ ఇంటికి వచ్చేసాం కదా. ఇంకా దగ్గరలో షాప్కి వెళ్తున్నాం అనమాట. నలుగురం ఇంకా మళ్ళీ బయటకు వచ్చేసాం అనమాట. అలా వాకింగ్ కూడా అయినట్టు ఉంటుంది కదా అనేసి. అంతేనండి ఈ వీడియో అయితే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you.